తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు సత్యభామ. రచించిన వారు వారణాసి రామకృష్ణ గారు. కథ విందాము. సత్యవతి భర్త కృష్ణమూర్తి అమెరికా నుండి తిరిగొస్తున్నాడు. అతను మూడేళ్ల క్రిందట హెచ్ వన్ వీసా మీద ఉద్యోగం కోసం వెళ్లబోతూ దిగులు పడ్డ సత్యవతిని దగ్గరికి తీసుకుని, నేను కాస్త సెటిలవగానే మీరందరూ వచ్చేద్దురుగాని పిల్లల చదువులు అక్కడైతే బావుంటాయని చెప్పారు, సరేనా అన్నాడు. మౌనంగానే ఆమె తల ఊపింది. అతను వెళ్ళిన పది రోజులకే సత్యవతి అత్తగారు మంచం దిగబోతూ తూలిపడి కాలు విరిగింది. హడావిడిపడి ఆస్పత్రికి తీసుకెళ్తే కనీసం నెల రోజులు ఆస్పత్రిలో ఉండాలని జాయిన్ చేసుకున్నారు. ఇటు ఇంట్లో పిల్లలకి వండిపెట్టి వాళ్లని స్కూళ్లకి పంపటం, ఆనక ఆస్పత్రికి పరుగులు పెట్టి అత్తగారిని చూసుకోవటం, ఈ రకంగా రోజులు బిజీగా గడిచాయి. వీటికి తోడు ఓ రోజు మధ్యాహ్నం సత్యవతి ఆస్పత్రి నుండి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా లోపల్నుంచి దొంగ ఎదురయ్యి ఆమెను చూసి క్షణంపాటు కంగారుపడి వెంటనే బలంగా తోసేసి పారిపోయాడు. ఒక్కసారిగా అలా తోసేసేసరికి సత్యవతి గోడమీద పడి తలకి దెబ్బ తగిలింది. ఆ మర్నాడు పోలీసులొచ్చి హడావిడి చేశారు. ఇంట్లో ఏ వస్తువు పోలేదని చెప్పినా నమ్మక లక్ష ప్రశ్నల్ని యక్ష ప్రశ్నల్ని సంధించారు. ఎక్కడ చిల్లర దొంగలు పట్టుబడ్డా సత్యవతిని పిలిపించి తను చూసిన దొంగ వీళ్లల్లో ఉన్నాడో లేదో చెప్పమని ఒత్తిడి చేశారు. తలకి తగిలిన నొప్పి పోయింది కాని ఈ తలనొప్పి మాత్రం తగ్గలేదు. ఈ గొడవ కాస్త సద్దుమణిగేసరికి పిల్లల్ని స్కూలుకి తీసుకెళ్లే ఆటోవాడు కాస్త అకస్మాత్తుగా రావటం మానేశాడు. దాంతో రోజూ వేరే ఆటోలో పిల్లల్ని స్కూలుకు తీసుకెళ్లి తీసుకొచ్చే డ్యూటీ అదనమయ్యింది. ఓ రోజు స్కూల్ దగ్గర పరిచయమైన ఒక ఆవిడ తన టూ వీలర్ వంక చూపి, మీరు కూడా బండి కొనుక్కోండి మేడం, ఆటోల గొడవ తప్పుతుంది అని చెప్పింది. కానీ నాకు బండి నడపటం రాదండి. అదేమంత పెద్ద పనా మేడం, నాలుగు రోజులు నేర్చుకుంటే వచ్చేస్తుంది, నా బండిస్తాను నేర్చుకోండి ఆవిడ ప్రోత్సహిస్తూ ఉంటే అవును ఇదేదో బావుందేమోననిపించింది. అలా బండి నేర్చుకునే ప్రక్రియలో ఓ రోజు బొక్క బోర్లా పడి మోకాలు బెణికింది. ఇక సత్యవతి అవస్థ వర్ణనాతీతం. బాధల్ని మునిపంట నొక్కి చేయాల్సిన పనుల్ని తప్పక చేసుకొచ్చింది. టూ వీలర్ నేర్చుకోవటం అన్న ముచ్చట అలా వాయిదా పడగానే కృష్ణమూర్తి ఫోన్ చేసి, సత్యా ఒక గుడ్ న్యూస్ అన్నాడు. అక్కడికెళ్ళటానికి టికెట్లు వీసా పంపుతున్నాడు అనుకుని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ, ఏ డేట్ ఫిక్స్ చేశారు ఆతృతగా అడిగింది. డేట్ ఫిక్సా ఆశ్చర్యంగా అన్నాడు. అదేనండి మేం రావటానికి. ఆమె చెప్పేలోగానే విషయం కృష్ణమూర్తికి అర్థమయ్యింది. వెంటనే కంఠం మారిపోయింది. సత్యా, ఇక్కడి పరిస్థితులేమీ బాగోలేవు, నా ఒక్కడికే కష్టంగా ఉంది. ఇక మీరందరూ వచ్చేస్తే మరింత ఇబ్బంది. పైగా ఇంకో ఏడాదిలోగా నేనే ఇండియా వచ్చేద్దాం అనుకుంటున్నాను.
భారంగా అతను చెబుతూ ఉంటే సత్యవతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మరో ఆరు నెలలు గడిచాక మళ్లీ ఫోన్ చేసి, సత్య, ఉన్న ఉద్యోగం వదిలేసి ఇక్కడికొచ్చాను. తాడో పేడో తేల్చుకోవాల్సిందే. మరో కొత్త ఉద్యోగం దొరికింది. జీతం పర్వాలేదు, బానే ఉంది. మరో రెండేళ్లు ఇక్కడ ఇలా కాలం గడిపి ఆ తర్వాత శాశ్వతంగా ఇండియా వచ్చేస్తాను. అందాక మనకి బాధ తప్పదు అంటూ ఉంటే ఉబికి వస్తున్న బాధని గొంతులోకి రానీకుండా నవ్వేసింది. సత్య, విషయం చెప్పడం మర్చిపోయాను. మరో రెండు నెలల్లోపు చెక్క పంపుతాను. కాని ఈలోగా నువ్వు కారు డ్రైవింగ్ నేర్చుకో. కారు డ్రైవింగా? అవును సత్య, వెంటనే మనం కారు కొనుక్కుందాం. ఇలా ఒక్కో వస్తువు ఇప్పటినుంచే సమకూర్చుకుంటే భవిష్యత్తులో ఇబ్బందుండదు. సరేనా? నేర్చుకుంటావా? భర్త చెప్తూ ఉంటే కాదనలేకపోయింది. కారు డ్రైవింగ్ బాగా వచ్చేశాక కారు కొన్నది. చాలా వరకు శ్రమ తగ్గిన ఫీలింగ్. కానీ కొత్త సమస్యలు పుట్టుకొచ్చాయి. ఓ రోజు జులాయి కుర్రాడొకడు మోటార్ బైక్ మీద వేగంగా వస్తూ కావాలనే సత్యవతి కారుకి దగ్గరికి పోనిస్తూ టీజ్ చేశాడు. సత్యవతి కంగారు పడేసరికి కారు రోడ్డు డివైడర్ని గుద్దేసింది. వాడు వెక్కిలిగా నవ్వుతూ హేళన చేస్తూ వేగంగా వెళ్ళిపోయాడు. ఇడియట్, రూడ్ తిట్టుకుంటూ కారు దిగి చూస్తే హెడ్లైట్స్ పగిలిపోయాయి. బంపర్ మొత్తం పాడైపోయింది. పైగా ట్రాఫిక్ పోలీసొచ్చి నానా తిట్లు తిట్టాడు. కేసు బుక్ చేస్తానంటూ చిందులు తొక్కాడు. అతనికి అసలు విషయం చెప్పి ఆకతాయి కుర్రాడి బైక్ నెంబరిచ్చి ఒప్పించేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఇబ్బందులు సమస్యలు దాటుకుంటూ ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళుతూ ఉంటే ఇదిగో ఇలా భర్త తిరిగొస్తున్న వార్త వినగానే సత్యవతికి తెలియని ఉద్వేగంతో కన్నీళ్లు ఉబికాయి. సత్య, బాంబే ఎయిర్పోర్టు నుండి మాట్లాడుతున్నాను. ఆ అవును, ఇండియాకొచ్చేశాను. మరో కొన్ని గంటల్లో వచ్చేస్తున్నాను. కారు తీసుకుని ఎయిర్పోర్టుకి వస్తున్నావు కదూ? భర్త మాటల్లో మాటలు చెవుల్లో అమృతం పోస్తూ ఉంటే సత్యవతి హుషారుగా ఎయిర్పోర్టుకెళ్ళింది. ప్లేన్ దిగొస్తున్న భర్తని చూడగానే తనకు తెలియకుండానే సంవత్సరాల కొద్దీ గుండెల్లో ఒదిగిన దుఃఖం ఒక్కసారిగా జలపాతంలా దోసుకురాగా బలవంతంగా అనుభవాల ఆనకట్ట కట్టి లోన కట్టిపడేసింది. ఆ మర్నాడు నరక చతుర్దశి. కృష్ణమూర్తి పెద్ద సూట్ కేసు ఓపెన్ చేసి తను తెచ్చిన వస్తువులన్నీ బయటపెట్టి ఒక్కొక్కటిగా అందరికీ ఇచ్చాడు. భార్య కోసం కొన్న చీర మాత్రం ఎంత వెతికినా కనిపించలేదు. దిగాలు మొహం పెట్టిన భర్తని చూసి, ఏమైందండి? సత్యవతి ప్రశ్నించింది. నీకోసం కొన్న చీర ఏమైందో అర్థం కావటం లేదు సత్య, అక్కడే మర్చిపోయి వచ్చేశాను భర్త అంటూ ఉంటే ఆమెకు తెలియకుండానే ఒక్కసారిగా గుండె భగ్గుమంది. మర్చిపోయాను అన్నమాట చెవుల్లో గింగిర్లెత్తి మనసు ఉడికిపోయింది. సత్యవతి ఒక్కసారిగా భ్రష్టయింది. గాయలు గాయాలు, బాధలు, కన్నీళ్లు, అవమానాలు, అవహేళనలు అన్నీ ఒక్కసారిగా పైకి ఉబికాయి.
కృష్ణమూర్తి నిశ్చేష్టుడై నిర్ఘాంతపోయి విన్నాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా విన్నాడు. ఫోన్లో ఒక్కసారి కూడా ఆమె తను ఎక్కడ బాధపడతాడోనన్న బెంగతోనే ఒక్క విషయం కూడా చెప్పలేదు. ఒంటరిగా సమస్యలతో పోరాడింది. ఇంతలో కూతురు గదిలోకి దూసుకొచ్చి డాడీ అని గట్టిగా పిలిచింది. బాధతో ఆవేశంతో ఊగిపోతున్న సత్యవతి గతుక్కుమని ఆగిపోయింది. డాడీ, ఇదేంటి? గౌన్ అనుకుని ప్యాకెట్ విప్పి చూస్తే ఇదుంది. నా కోసం చీర తెచ్చారేంటి? ఆశ్చర్యంతో నవ్వుతున్న కూతురి చేతిలోని చీరని చూశాక కృష్ణమూర్తికి ప్రాణం లేచొచ్చింది. జరిగిన పొరపాటు అర్థమయ్యింది. మౌనంగా అతను లేచి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం పిల్లలు అత్తగారు బయట దీపాలు వెలిగించే హడావిడిలో ఉన్నారు. ఊరంతా వెలుగులతో నిండింది. పటాసుల శబ్దాలతో సందడి నెలకొంది. కృష్ణమూర్తి కంప్యూటర్ దగ్గర కూర్చుని మెయిల్స్ పంపుతున్నాడు. సత్యవతికి భర్త తన కోసం అపురూపంగా తీసుకొచ్చిన చీరని చూడగానే అపోహతో తను మాట్లాడిన మాటలు, అనవసరంగా పడిన ఆవేదన, కోపం అన్నీ గుర్తొచ్చి భర్త మీద ప్రేమ రెట్టింపయ్యింది. మౌనంగా గంభీరంగా కూర్చున్న భర్త భుజం మీద తలవాల్చింది. మీరు తెచ్చే చీర కోసం ఎదురు చూడలేదు నేను. కాని మీరు నా కోసం తెచ్చిన వస్తువు కనిపించలేదనేసరికి, మర్చిపోయాను అనేసరికి నా మీద మీకేర్పడ్డ నిర్లక్ష్యానికి కోపమొచ్చి అలా మాట్లాడానే తప్ప ఇదంతా నిజంగా కాదు. పైగా మీ పరోక్షంలో పడ్డ బాధలు, నరక యాతన నన్ను అలా మాట్లాడించాయి. ప్లీజ్ నన్ను క్షమించరు. కన్నీటి చెలియలి కట్టి కన్నీటి చెలియలి కట్ట తెగింది. కృష్ణమూర్తి ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. నిజమే, తను లేకపోయేసరికి ఆమె ఎన్ని బాధ్యతల్ని తలకెత్తుకుంది. డబ్బు సంపాదనే ధ్యేయంగా ఒక రకంగా కుటుంబ బాధ్యతల నుంచి తను పలాయనం చేశాడు. లేదు సత్య, ఆనాడు స్పృహ కోల్పోయిన భర్తని చూసి అధైర్యపడక సత్యభామ నరకుడితో పోరి విజయం సాధించింది. ఇవాళ నీలాంటి స్త్రీలెందరో సంపాదన స్పృహలో పడిన భర్తలు కుటుంబం మర్చిపోతే తమ రెండు చేతుల్నే నాలుగు చేతులు చేసుకుని శక్తి స్వరూపిణిగా నిత్యం నరకయాతనల యుద్ధం చేస్తున్నారు. నిజానికి నువ్వే నన్ను క్షమించాలి. మనస్ఫూర్తిగా చెబుతున్న కృష్ణమూర్తిలో ప్రేమ ఉప్పొంగుతోంది. అతని వర్ణనలకి సత్యవతికి నవ్వొచ్చి కిలకిలామని నవ్వింది. ఆమె కళ్లల్లో తెల్లారితే వచ్చే దీపావళి సంబరం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.